శ్రీమాత్రే నమః. Sanathana Vedam ప్రేక్షకులకు శుభాశీస్సులు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీరామ్. ఇతర దేవతల ఆలయాలు లేని గ్రామాలు ఉంటాయేమో కానీ రామాలయాలు లేని గ్రామాలే ఉండవు. ప్రతి చిన్న ఊరిలో కూడా రామాలయం ఉంటుంది. రామాయణం వేదము, రాముడు వేదవేద్యుడు అంటారు. రా అనగానే పాపాలన్నీ బయటకు పోతాయట. మా అనగానే పెదవులు మూసుకొని ఆ పాపాలు మరలా తిరిగి లోపలికి ప్రవేశించకుండా ఉంటాయి అని అంటారు. మనం మంత్రాలు చదివేటప్పుడు కేశవాయ నమః, నారాయణాయ నమః, గోవిందాయ నమః అని అంటాము. ఒక్క రామనామం మాత్రమే నమః అని అనకుండానే రామ అని అనినంతనే అది మంత్రంగా అయిపోతుంది. రామనామం తారక మంత్రం, తరింపజేసే మంత్రం. ఇంతకన్నా వేరే మంత్రం ఇంకేమైనా ఉన్నదా? వాల్మీకి మహర్షి అక్షరాలు కూడా రాక రామ రామ అని పలకలేక మరా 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 అనినంతనే అతను రామాయణ మహాకావ్యాన్ని రాసే గొప్ప అదృష్టం కలిగిందట. మరి మనం సక్రమంగా రామా అని పలికితే మనం ఎంతటి అదృష్టవంతులమవుతామో కదా. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చయాచయాత్ అభయం సర్వభూతేభ్యో దదామేతత్ వ్రతం మమ. జీవితంలో ఒక్కసారైనా ఆర్తితో, భక్తితో, ప్రేమతో రామ అని అంటారో వారిని జీవితాంతం కష్టాలు లేకుండా కాపాడుతాను అని ఆ రాముడు అంటాడు. ఏతద్ వ్రతం మమ, వారిని కాపాడటమే నా వ్రతము అని రాముడు అన్నాడు అని అంటారు. రామమంత్రం చదవడం వలన మన కష్టాలు తొలగిపోయి ఆ కష్టాలకే కష్టాలు కలుగుతాయి అని అంటారు. రామమంత్రం పఠించినంతనే, రాముని చెంత చేరినంతనే విభీషణుడికి సుగ్రీవునికి రాజ్యం లభించింది. కంచర్ల గోపన్నగా ఉన్నటువంటి సామాన్యమైన వ్యక్తి రామదాసుగా అయిపోయాడు. రామనామానికుండే వైశిష్ట్యత ఇది. మారీచుడంతటి వాడే రామో విగ్రహవాన్ ధర్మః అని అన్నాడట. అనగా రాముడు ధర్మానికి నిలువెత్తు రూపము అని. చక్కెరను కరిగించి ఒక మూసలో పోస్తే ఎటు చూసినా కూడా చక్కెరే. అలాగే ధర్మాన్ని కరిగించి ఒక మూసలో పోస్తే ఆ నిలువెత్తు రూపమే రామయ్య. రావణాసురుడు మాయలేడి రూపంలో మారీచుణ్ణి రాముని దగ్గరికి వెళ్ళమన్నప్పుడు మారీచుడు ఒప్పుకోలేదు. రావణాసురుడు నువ్వు అలా వెళ్ళకపోతే నేను నిన్ను సంహరిస్తాను అని అన్నప్పుడు మారీచుడు ఏమంటాడో తెలుసా? నీ చేతిలో చనిపోవడం కంటే ఆ పరమాత్ముడైన శ్రీరామచంద్రుని చేతిలో చనిపోవడమే మేలనేసేసి మాయలేడి రూపంలో వెళ్తాడు. శత్రువు కూడా గొప్పగా పొగడగలిగే వ్యక్తి ఆ రామయ్య తండ్రి.
ఒక్క శ్రీరామచంద్రుణ్ణి మాత్రమే రామచంద్రుడు అంటారు. చంద్రునికి ఉన్నటువంటి 16 కళలు ఆయనకున్నాయి కాబట్టి. ఏ వ్యక్తి అయినా కూడా కాశీలో మరణించాలి అని కోరుకుంటారు. అలా కాశీలో మరణించిన వ్యక్తి చెవిలో ఆ శివయ్యే రామనామాన్ని చెప్తారు అని ప్రతీతి. వైకుంఠవాసులైన సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణులే భూలోకంలో సీతారాములుగా జన్మించారు. మానవుడు ఎలా జీవించాలి అనే విషయాన్ని రామాయణం తెలుపుతుంది. మనం నిజ జీవితంలో ఎవరి పరిపాలన గురించైనా చెప్పాలి అంటే రామరాజ్యంలా ఉంది అంటాము. పిల్లలకు స్నానం చేసి లాలిపాలేటప్పుడు శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అంటాము. యువతికి వివాహం సమయంలో రాముడంతటి వాడు కావాలని కోరుకుంటారు. అంతేకాకుండా ఒక భర్త ఎలా ఉండాలి, ఒక భార్య ఎలా ఉండాలి, ఒక తండ్రి ఎలా ఉండాలి, ఒక సోదరుడు ఎలా ఉండాలి, ఒక రాజు ఎలా ఉండాలో కూడా రామాయణం ద్వారా మనం ఎన్నో విషయాలను తెలుసుకోవచ్చు. ఇక శ్రీరామనవమి నాడు కళ్యాణం విషయానికి వస్తే యస్యావతార దివసే తస్య కళ్యాణమాచరేత్. ఏ రోజున ఏ అవతారం వచ్చిందో ఆ రోజు ఆ స్వామికి కళ్యాణం చేయడం లోకహితమే అని పురాణాలు చెప్తున్నాయి. గ్రామ గ్రామంలో కూడా ఈ శ్రీరామనవమి నాడు కళ్యాణాలు జరుపుతారు. కళ్యాణం చేయలేకపోయినా కూడా వడపప్పు పానకం ప్రసాదంగా పెడతారు. వేసవికాలం కావున చల్లని తాటాకు పందిళ్లు వేసి గంధం పూస్తారు. మన పెద్దలు ఆచరించే ప్రతి పండుగలో కూడా ఆధ్యాత్మికతో పాటు సైన్స్ కూడా దాగి ఉంది. శ్రీరామనవమి నాడు పానకం వడపప్పు మాత్రమే చేయడానికి కారణం ఏమిటంటే శ్రీరామనవమి వేసవికాలంలో వస్తుంది. ఎండతాపాన్ని తగ్గించి శరీరానికి చలువనివ్వడానికి వడపప్పు పానకము చేసి ప్రజలకు పంచుతారు. అంతేకాకుండా చల్లదనం కోసం గంధాన్ని కూడా పూస్తారు. ఇక శ్రీరామనవమి నాడు చేసే పూజా విధానాన్ని తెలుసుకుందాము. శ్రీరామనవమి నాడు వేకువజామునే లేచి తలారా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఉన్నంతలో మంచి వస్త్రాలు ధరించాలి. తదుపరి రాముని విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. లేదంటే మన శక్తి కొలది వెండి నాణెము లేదా రాగి నాణాన్ని పాలతో అభిషేకం చేయాలి. అభిషేకం సమయంలో పురుష సూక్తం చదవడం లేదా వినడం ఎంతో మంచిది. తదుపరి రామాష్టోత్తరాన్ని చదువుకొని రామ పంచాయతనాలకు పూజ చేయాలి. ఈ రామ పంచాయతనాలు అనగా సీతారాములతో పాటుగా లక్ష్మణుడు, హనుమంతుడు, భరత శత్రుఘ్నును కుడి ఎడమ వైపులా పెట్టి పూజ చేసుకోవాలి. వీలున్నవారు నవాయతన పూజను కూడా చేసుకోవచ్చును. ఈ నవాయతన పూజ అనగా సీతారాములతో పాటు లక్ష్మణుడు, హనుమంతుడు, భరత శత్రుఘ్నులు, సుగ్రీవుడు, అంగదుడు, విభీషణుడు మరియు జాంబవంతుడు వీరి 9 మందికి కూడా చేసే పూజను నవ ఆయతన పూజ అని అంటారు. తదనంతరం పీఠ పూజ నిర్వహించుకొని షోడశోపచార పూజ చేయాలి. షోడశోపచార పూజ అనగా 16 ఉపచారములు చేయాలి. తదనంతరం మన శక్తి కొలది ప్రసాదాలు చేసుకొని పేదవారికి అందరికీ పంచిపెట్టాలి. మన గ్రామంలో కానీ ఇంటికి దగ్గరలో కానీ ఆ సీతారాముల కళ్యాణం జరిగితే ఆ కళ్యాణంలో పాల్గొని దర్శించి ఆ స్వామివారి ప్రసాదాలు తీసుకొని ఆ కళ్యాణ అక్షింతలను తలపైన ఉంచుకోవాలి. దీనివలన వివాహం కాని యువతీ యువకులకు త్వరలో వివాహం అయ్యే అవకాశం ఉంది. వీలైతే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, కీర్తనలు, భరతనాట్యము లాంటివి ఏమైనా కూడా చేయవచ్చు, లేదా రామనామం జపించవచ్చు. ఈ విధంగా ప్రేక్షకులందరూ శ్రీరామనవమిని జరుపుకొని సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతున్నాము. జై శ్రీరామ్.